కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
నిన్న ఉదయం ఈ మీటింగ్ జరిగింది. నిన్న సాయంత్రం వచ్చేటప్పుడు లేట్ అయింది.
నమస్కారం, Today VGR కి స్వాగతం.
ఈరోజు ఉదయాన్నే మళ్ళా నెల్లూరు పోవాల్సిన పనిపడి సాయంత్రం వచ్చి మీతో వెంకటగిరి విలేకరుల మిత్రుల ద్వారా మా ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత నాకుంది కాబట్టి పిలిచి చెప్దామని ఈరోజు పిలవటం జరిగింది. ఈ పిలిచే కార్యక్రమంలో కొన్ని విషయాలు నా దృష్టికి తీసుకొచ్చారు. ఈరోజు ఉదయం నుంచి కొన్ని ఫోన్లు వస్తూ ఉన్నాయి, మా సర్పంచుల నుంచి, మా ఎంపీటీసీల నుంచి, మా కౌన్సిలర్స్ నుంచి. ఏందిరా దీని సారాంశం అంటే, సార్ మాకు ఫోన్లు వస్తూ ఉన్నాయి, మమ్మల్ని రమ్మంటుంటారు, మాకేదో డబ్బులు ఇస్తారంట, మమ్మల్ని ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయమంటుంటారు అని. ఎవరన్నా డబ్బులు ఇస్తాను అని అంటే మరి నాకెందుకు ఫోన్ చేస్తున్నారంటే, మాకు తెలియటం లేదు, ప్రోగ్రామ్ ఏంటో తెలియటం లేదు, డబ్బులు అయితే ఇస్తామంటున్నారు. అంటే డబ్బులు ఎవరికి చేయదు, డబ్బులు తీసుకోండి, కానీ దేనికోసం పిలుస్తున్నారు, దేనికోసం డబ్బులు ఇస్తున్నారు కనుక్కోండి అన్న. అది చెప్పరు, రేపు మీరు మాతో ఉండండి. ఒకసారి అప్పటి ఎమ్మెల్యే ఆనం గారు ఉన్నప్పుడు ఇలాగే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు, పక్కన పెద్దలను కూర్చోబెట్టారు, ప్రభుత్వం వ్యతిరేకమైన వ్యాఖ్యలు చేశారు. పక్కన వాళ్ళు ఏమన్నారు, ఇది మాకు సంబంధం లేదు, కూర్చోబెట్టుకున్నాడు కానీ చెప్పేదంటే మాకు తెలియలేదు అని అప్పటి నుంచి దూరంగా ఉండటం మొదలుపెట్టారు. నాకు చాలా స్పష్టత వచ్చింది. అంటే అదే రకమైన మోసకారపు మాటలు వ్యవహారం, నాకేం తేడా కనబడటంలా, పాత్రలు ఎవరో కనబడటంలా. అంటే ఆ మధ్య ఒక గ్యాంగ్ జరుగుతూ ఉంది, చెడ్డీ గ్యాంగ్ అని.
మొత్తం ముసుగు వేసేసుకొని మొహం కనబడకుండా మళ్ళా రాత్రి పూటే ఆ చెడ్డీ గ్యాంగ్ లాగా మరి దీన్ని ఆనం గ్యాంగ్ అనాలా? మొహాలు రావు, ప్రెస్ మీట్లు పెట్టరు, ఏ విషయం తెలియజేయరు, ఏదో సోషల్ మీడియా ద్వారా లీక్లు. ఇప్పటికీ ఎవరు పెడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఏమన్నా ప్రెస్ మీట్ జరిగిందా? మా మిత్రులను కూడా అడిగిన, కొందరు మిత్రులు ఫోన్ చేసి అడిగిన, ఏమన్నా ప్రెస్ మీట్ పెట్టారా ఏంటి, మా కౌన్సిలర్స్ మా సర్పంచ్లు ఫోన్ చేస్తూ ఉన్నారు, డబ్బులు ఇస్తామంటున్నారు, ఏంది దీని సార్ అంటే మాకు తెలియదు సార్, మమ్మల్ని కూడా పిలుస్తున్నారు, మాకు కూడా కవర్ ఇస్తారేమో అంటున్నారు. సో ప్రెస్ మీట్ ఉందా అంటే లేదు, ఏం జరుగుతుందా అంటే ఎవరికి తెలియదు. డబ్బులు ఇస్తాము రండి, మా పక్కన నిలబడండి, వ్యక్తులు తెలియదు, ఏం జరుగుతుందో చెప్పరు. నేను ఇప్పటికీ చెప్పేది, వెంకటగిరి ప్రజలు అమాయకులు, ప్రజలే కాదు నాయకులు కూడా. దీని అంతటికీ సూత్రధారి ఆనం. అందుకే దీన్ని ఆనం గ్యాంగ్ అని నేను అంటా. వెనక నుంచి ఆడించటం. ఆ రోజు జరిగిన ప్రెస్ మీట్కి కానీ ఈ రోజు జరుగుతున్న దానికి కానీ నాకు తేడా కనబడటం. ఇది స్పష్టంగా ఆనం రామనారాయణ రెడ్డి సిగ్నేచర్ ఉంది. చేసేది చేయించేది ఆయనే. ఆత్మకూరు వెళ్ళినా ఆత్మ ఇక్కడే ఉన్నట్టుంది, వెంకటగిరిలో వదిలిపోనంటుంది. మంచిదే, అభివృద్ధి చేయలేదు, జరిగేదానికి ఆటంకాలు, అందుకని ఇక్కడే ఉండిపోయింది. ఈ ఆనం గ్యాంగ్తో అవరోధాలు సృష్టించాలని, ఆటంకాలు కల్పించాలని అదే ధ్యేయంగా పెట్టుకున్నాడు. కాబట్టి ఆనం గ్యాంగ్ని తరిమి కొట్టే పని ప్రజలే చేస్తారు. ఆయన వ్యూహాలు కానీ, ఆయన ఎత్తుగడలు కానీ ఏదైనా కూడా. నేను ఇదివరకు కూడా రాపూర్లో ఒక మాట అన్నా, ధైర్యంగా రండి ముందరికి, ముందరికి వచ్చి సవాల్ విసరండి, పట్టపగలు ఆడదాం ఫుట్బాల్ ఆట, రాత్రిపూట కాదు అని.